ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
బియ్యం బస్తా అనుకున్నారు, బియ్యం బస్తాలు అనుకున్నారు ఏంది ఇసిరిసిరి రేట్ అని. ఎవరికి చెబుతున్నా బాయ్? హాయ్ చెబుతున్నా.
సో మేము ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? అదేనండి, సంక్రాంతికి సెలవులు ఉన్నాయి కదా, సో హాలిడేస్ వచ్చాయి. యూజువల్లీ అయితే మా ఊరు వెళ్తాము, అత్తయ్య వాళ్ళ ఊరు. కాకపోతే ఇప్పుడు చిన్నదిన వాళ్ళు హైదరాబాద్ రమ్మన్నారు, సో అక్కడికైతే వెళ్తున్నాము. అండ్ పెద్ద పని కూడా ఉందండి, ఈ వీడియో మధ్యలో మీకు రివీల్ అవుతుంది. సో వీడియో అయితే కంప్లీట్ గా చూడండి. వందే భారత్ వచ్చేసింది, మేము హైదరాబాద్ వెళ్తున్నాము.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు,
చెప్పను బ్రదర్.
చెప్పు,
ఎందుకు చెప్పాలి చెప్పు.
మీరు చెప్పండి అత్తయ్య.
మిరియాలు కూడా వచ్చింది చెప్పు. మిరియాలు కూడా వచ్చింది,
చెప్తా, చెప్పు,
మిరియాలు కూడా వచ్చింది.
హాయ్ చెప్పు.
అగ్లా స్టేషన్ మిరియాలు కూడా.
ఏం శివ చదువుతున్నావు? స్వాగతం. ఏం చదువుతున్నావు? Platform max.
Train start అయిన టెన్ మినిట్స్కే మాకు ఫుడ్ అయితే వచ్చేసింది. ఎస్, డిన్నర్ అనమాట.
డిన్నర్కి టూ ఆప్షన్స్ అయితే ఆర్డర్ చేశాను, ఒకటి వెజ్ ఒకటి నాన్ వెజ్ అనమాట. శివాకేమో వెజ్, నాకేమో నాన్ వెజ్. వెజ్ వచ్చేసి dal, paneer and chapati and jeera rice ఇచ్చారు. నాన్ వెజ్లో వచ్చేసి one chicken curry, dal, jeera rice, potato fry and chapati ఇచ్చారు. కర్డ్ ఇవ్వలేదు. నేను అత్తయ్యకి అయితే టిఫిన్ తీసుకొచ్చాను వచ్చేటప్పుడే, because అత్తయ్య ఆ రోజు ఉపవాసం రైస్ తినరు అనమాట. అలా డిన్నర్ చేసిన తర్వాత ఒక వీడియో ఎడిట్ చేసేలోపు హైదరాబాద్ అయితే వచ్చేసాము. మొత్తానికైతే హైదరాబాద్ వచ్చాము. చాలా రష్గా ఉంది, చాలా మంది ఊర్లు వెళ్తున్నారు. అదిగోండి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్. టైం అయితే ఆల్మోస్ట్ ట్వెల్వ్ అవుతుంది. శివ ఇక్కడ శివ నన్ను కామెంట్ చేస్తున్నారు, ఫోన్ అంత దూరం పెట్టి తీస్తున్నావు, ఎవరో ఒకరు లాక్కెళ్ళిపోతారు సరిపోద్ది అని చెప్పి. మొత్తానికైతే హాఫ్ అన్ అవర్ డ్రైవ్ తర్వాత మేము వదిన వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామన్నమాట. మీటింగ్స్ అండ్ గ్రీటింగ్స్ అయిపోయినాక వీడియో స్టార్టింగ్లో ఒకటి చెప్పాను కదా, ఒక పెద్ద ఇంపార్టెంట్ పని మీద కూడా వచ్చామని చెప్పి. సో అది నెక్స్ట్ డే అనమాట. So stay tune and video అయితే కంప్లీట్గా చూడండి, ఎక్కడ ఫాస్ట్ ఫార్వర్డ్ కానీ పాజ్ కానీ చేయకండి. నెక్స్ట్ డేకి వెళ్ళిపోదాం. హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు
పెద్దగా మాట్లాడు.
మా బావ కోకాపేటలో ఫ్లాట్ చూడటానికి వెళ్తున్నాం.
అలా చెప్తే ఎవరన్నా చూస్తారా నీరసంగా? హాయ్ గైస్, సో ఇవాళ మేము కోకాపేటలో న్యూ ఫ్లాట్ చూద్దామని వెళ్తున్నాం అనమాట. ప్రసాద్ అన్న, నేను, రాజీవ్ వదిన అండ్ శివ. ఫ్లాట్ నచ్చితే ఇమీడియట్గా పేమెంట్ అయిపోయింది. నాకు పట్టు చీర కూడా పెడతారు, పాలు పొంగిస్తాను కాబట్టి. ఏ అన్న అటు నుంచి అటు షాపింగ్ కూడా ఇదిగో, ఓకేనా?
ఓకే.
సో ఫ్లాట్ ఎలా ఉండిద్దో మీకు చూపిస్తాను, మీకు కూడా నచ్చితే కామెంట్ చేయండి. అండ్ ఎన్ని ఎన్ని బెడ్రూమ్స్ అన్నా?
ఎన్ని కావాలంటే అన్ని ఉంటాయి దాంట్లో,
త్రీ బిహెచ్కే అనమాట. ఏంటి
ఎన్ని కావాలంటే అన్ని ఉంటాయి దాంట్లో.
My hi చెప్పమ్మాయి. అది ఆమె
కోకాపేట ఓనర్.
కోకాపేట కోకాపేట అని ఏమంటారు, ఫ్లాట్ ఓనర్.
అన్నయ్య వాళ్ళైతే త్రీ బిహెచ్కే ఫ్లాట్ చూడటానికి అయితే వచ్చారు. సో హాల్ హాల్కి స్ట్రైట్గా మనకి డైనింగ్ ఏరియా ఇచ్చారు. అండ్ దేవుడు మందిర్ సపరేట్ రూమ్ ఇచ్చారు. అండ్ ఇది కిచెన్ అనమాట. ఇదేమో గెస్ట్ బెడ్రూమ్, జస్ట్ హాల్కి ఆనుకునే ఉంది. అండ్ హాల్ నుంచి లెఫ్ట్ సైడ్కి వస్తే మనకి టూ బెడ్రూమ్స్ ఎదురెదురుగా ఇచ్చారనమాట. మాస్టర్ బెడ్రూమ్లో విండో అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఇది వచ్చేసి చిన్న బెడ్రూమ్. ప్రతి బెడ్రూమ్లో వాష్రూమ్ అయితే ఇచ్చారనమాట. అండ్ వాష్రూమ్ కూడా వాల్ టైల్స్తో సహా ఇంటీరియర్ చాలా బాగుంది. ఇక్కడ పెద్ద కర్టన్స్ వేసుకుంటే భలే ఉంటుంది. ఏదైనా ఈవినింగ్ టైం చాయ్ అలా తాగడానికి బాగుంటుంది. గార్డెన్ అంతో పెద్దది అసలు.
ఇక్కడ అందరూ తీసుకుంటున్నారా? ఇలా తీసుకుంటున్నారు. ఇది ఒక ఇదిగా పెట్టుకుంటున్నారు, లాన్ లాగా. ఇక్కడ టూ చైర్స్ వేసుకుంటున్నారు. ఇదే ఎంజాయ్మెంట్ ప్లేస్.
కాదు, మన ఒక్క కార్కి ఇంత పార్కింగ్ తీసుకున్నాం అన్న.
రెండు బండ్లు అంట, కార్ అంట.
సో నెక్స్ట్ మేము ఇంకో హౌస్ ఇంకో హౌస్ చూడటానికి వెళ్తున్నాము. ఆ హౌస్ కూడా ఎలా ఉందో చూసేయండి.
కొంచెం దగ్గరలో ఉంది లిఫ్ట్ అని చెప్పేసి, వీళ్ళది కూడా బాగానే ఉంది అని చెప్పి ఇక్కడ వచ్చా.
పైకి ఎక్కిచ్చానా ఎగ్జిట్
ఎక్కిచ్చేసాయి అంతే. ఇది క్లబ్ హౌస్, ఫైవ్ ఫ్లోర్స్ ఉంటాయి, మూడు నాలుగు స్విమ్మింగ్ పూల్స్.
ఓకే,
పిలిచి విజిటింగ్ కార్డు పెట్టాడు అంటే ఫ్యూచర్లో చేయించుకోవడానికి.
లాకింగ్
వేసాక బావ
ఇక్కడే ఉంటాయి ఆ ఏరియాలో.
ఆ ఏరియాలోనే ఉంటాయి.
ఇప్పుడు అది
ఇప్పుడే హిల్ క్రిస్ట్కి వచ్చాం, చూద్దాం.
నేను నేను చెప్పిన ఫీచర్ పెట్టావా?
స్నానం కూడా చేయలేదు శివ, నువ్వు
స్నానం మర్చిపోయి
వద్దు వద్దు నువ్వు వద్దులే, స్నానం తీసుకో.
నీ ఇంటి పేరు
ఓనర్ కాదు కాబట్టి ఓనర్ అయితే
చేసాను ఓనర్ ఓనర్ అని
పేరేం చెప్పారు? రాకేషా?
ఓనర్ అయితే.
ఏమో ఓనర్ అవుతారేమో.
అవును, ఒక ఇంటి వాడిని
ఇంటి వాడిని చేస్తున్నావా? పిల్లల్ని చెప్పుడు ఇంటి వాడిని చేసావుగా. సో సేల్స్ పర్సన్ అలాట్ చేశారనమాట. సో అక్కడ ఎన్ని ఫ్లాట్స్ ఉన్నాయి, ఏ టైప్ ఆఫ్ బెడ్రూమ్స్ ఉన్నాయి, ఎన్ని స్క్వేర్ ఫీట్స్లో ఉన్నాయి అండ్ ఏమేమి అమెనిటీస్ ఏమేమి మనకి ప్రొవైడ్ చేస్తారు అన్నీ డిస్కస్ చేస్తున్నారనమాట శివ అని అన్న. హౌస్ చూద్దాం రండి.
Do you like it? నాకైతే ఈ ఫ్లాట్ చాలా బాగా నచ్చింది. అన్నయ్యకి నచ్చిందో లేదో ఇంటికి వెళ్ళిన తర్వాత ఒపీనియన్ తీసుకుంటాను. మోస్ట్లీ ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపించినట్టే ఏదో ఒక ఫ్లాట్ సెలెక్ట్ చేసి తీసుకుంటారనమాట.
అదే
ఆ వీడియో తెస్తున్నాం బావా.
వీడియో తీస్తున్నావా?
చూడు కళ్యాణి.
ఇది అసలు వైరల్ అయిపోతానన్న.
వైరల్ కాదు, మరి ఈయన చూస్తారు.
మిమ్మల్ని నన్నే చూస్తారంటారా? ఏది కొట్టండి ఇప్పుడు.
ఎదురు ఫాగ్ వస్తుంది, జాగ్రత్త. మీ ఆడియన్స్కి చెప్పు, ఎదురు ఫాగ్ వస్తుంది.
ఫాగా?
అదిగా ఎదురు ఫాగ్.
ఇది స్మాగ్, ఫాగ్ కాదు.
ఇదిగా.
శివ, అవి ఇవి కూడా మాట్లాడుకోవచ్చు వెళ్ళి. ట్రెండింగ్ కాదు, ఇదిగో ఈ పక్కన ఉన్నాయి చూడు, ఈ అపార్ట్మెంట్ ఇవన్నీ కట్టేవి, ఇవి కూడా మాట్లాడచ్చు వెళ్ళి.
అందులో ఆంధ్ర వాళ్ళు లేకపోతే రో పరిస్థితి ఇది.
శివ రైట్
రైట్
రైట్ వెళ్ళాలి మనం.
ఎవ్వరు లేరు రోడ్డు మీద.
అదే అంటే అనుకున్నా ఏఎంబి మాల్ దగ్గర మళ్ళీ నిజంగానే రోడ్డు ఎంత ఖాళీగా ఉందమ్మా.
ఇప్పుడు ఏం ఎవడుంటాడు నీకు?
ఈ రోజన్నా కొంచెం ఉన్నారు, రేపు అసలు ఉండరు. రేపు వెళ్దాం. కొంతమంది ఈ రోజు నైట్.
వంకాయ కా వంకాయ కారం ఇది. వంకాయ కారం, క్యాబేజీ ఫ్రై అండ్
వడ్డిపప్పు పులుసు.
మళ్ళీ చెప్పు.
ఒట్టిపప్పు పులుసు.
మళ్ళీ చెప్పు.
మళ్ళీ చెప్పాలి. ముద్దపప్పు, వంకాయ కారం, క్యాబేజీ ఫ్రై, పులుసు, ఒట్టిపప్పు, మామిడికాయ పచ్చడి అండ్ టమాటా పచ్చడి.
మామిడికాయ పచ్చడి, టమాటా పచ్చడి.
ఇన్ని చేసింది మా వదిన.
పెరుగు ఈ పూటకి
ఆ పెరుగు చే ఆ పెరుగు కూడా మా వదిన చేసింది.
ఇది ఈ పూటకి ఇలా కానిస్తున్నాం.
ఇప్పుడు
ఇలా ఇన్ని కూరలు చేస్తే ఇలా అంటారు.
అంతే ఇలానే.
ఆ. ఏం చేస్తున్నారు సార్?
నేను కూడా
ఇక్కడే మా రెండు మూడు షాపులు పక్కనే.
ఇది ఓపెన్
వీడియోలో
ఆ, వేస్తారా?
ప్రసాద్ చాకు పెట్టాడంట ఊరికి.
చూసాను దాన్ని.
అట్లా అన్యాయం ప్రసాద్.
ఏం చేస్తున్నారన్న?
అబ్బాయి బ- బజ్జీలు వేస్తుంటే నువ్వు చాకు
బజ్జీలు.
బజ్జీలు చేసుకుంటున్నా, అన్నీ కట్ చేసి ఇచ్చా.
పట్టుకో.
ఏం బజ్జీలు?
ఆలు అను.
ఆలు టమాటా బజ్జీ.
బావా బామ్మర్దులు వంటలు. ఆ. ఆ.
శుభ్రం చెప్పు. టమాటా ఒకటి కోసాడు.
అది వీడియో వాళ్ళు తెలియదు కదా.
మంట పెరగ మంట ఉందా?
బజ్జీ వేసి
మంట పెరగ మంటకేం లేదుగా.
కొంచెం లైట్గా ఒక మంట ఉంది, లైట్గా నాకు అనిపిస్తుంది.
మంటగా ఉందా? మిరపకాయ
ఇవేం బజ్జీ? ఆలు బజ్జీయా?
ఇది ఆలు బజ్జీ. This is aloo bajji. Next
అంట్లు దావును పనమని పెడతా. క్యాష్ కౌంటర్లో కూర్చోవాలి కదా.
హోటల్లో మేము కూర్చుంటాం.
ఉమ్.
మనమేం చేద్దాము చెమట్లు జారేటట్టు.
నేను పోయి నువ్వేమో.
మేము ఫన్నీగా డిస్కస్ చేసుకుంటున్నాం అనమాట. బజ్జీల హోటల్ పెట్టేసి ఎవరెవరు ఏం చేయాలని చెప్పి నేనేం క్యాష్ కౌంటర్లో కూర్చుంటానని చెప్తున్నాను. అత్తయ్య వాళ్ళేమో మేము కష్టపడి చేస్తే నువ్వు క్యాష్ కౌంటర్లో కూర్చుంటావా అని ఫన్నీగా అంటున్నారు. సో ఇట్లా అయితే సరదాగా సాగింది మా డే వన్ అయితే. డే టూ డే త్రీ కూడా నేను ఫర్దర్గా పోస్ట్ చేస్తాను. మీకు కనుక వీడియో నచ్చితే please like, share and subscribe.